దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరి క్రైస్తవులకు హైకోర్టు శుభవార్త చెప్పిందని చెప్పాలి. గత కొన్ని నెలల క్రిందట కొంతమంది మతోన్మాదులు ఒక ఐదుగురు ఆరుగురు కలిసి వెళ్ళి హైకోర్టులో పిటిషన్ పెట్టారు. ఆ పిటిషన్ ఏంటంటే, పాస్టర్స్ ఎవరూ కూడా ఇంట్లో ఆదివారం ఆరాధన పెట్టకూడదని వారు వెళ్ళి పిటిషన్ వేసినప్పుడు అది నిన్నటి వరకు ఈ రోజు వరకు అది కొనసాగుతూనే ఉంది. అయితే అప్పటి నుంచే చాలామంది దైవజనులు కొంతమంది ఇంట్లో ప్రేయర్ పెట్టడం ఆఫ్ చేశారు, కొంతమంది ఆ సువార్తకు వెళ్ళడం ఆఫ్ చేశారు. అయితే దేవుడి విషయంలో న్యాయం తీర్చాడని చెప్పాలి. మన దేవుడు న్యాయవంతుడు. రోమా 8:31 అంటాడు, దేవుడు మన పక్షమున ఉండగా మనకి విరోధి ఎవడు? ఈ మ్యాటర్ మీరు చదివినప్పుడు గమనించినప్పుడు ఇందులో మరి సుప్రీంకోర్టులో వేసినటువంటి ఆ యొక్క పిటిషన్ని కోర్టు వారు పూర్తిగా రద్దుపరిచి క్రైస్తవులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా పాస్టర్స్ మరియు క్రైస్తవులు ఇంట్లో ధైర్యంగా మీరు ప్రార్థన పెట్టుకోండి అని ఇందులో రాయబడ్డది. ఈ మ్యాటర్ అంతా మనం చదువుతున్నప్పుడు ఎలాంటి అభ్యంతరం లేకుండా, ఎవరో మీ మీదకి దాడులు రాకుండా చక్కగా మీరు ప్రేయర్స్ స్టార్ట్ చేసుకోండి అని చెప్పి మరి ఒక శుభవార్త, సంతోషకరమైనటువంటి వార్త హైకోర్టు నుంచి మనకు వచ్చింది. కనుక ఎవరెవరైతే పాస్టర్స్ కొంతమంది అయితే ఆఫ్ చేశారో ప్రేయర్ సెల్ని వారు మరలా స్టార్ట్ చేయండి. ఆదివారం ఆరాధనలు పెట్టకుండా, అలాగే గృహ కూడికల్లో దేవుని యొక్క వాక్యం చెప్పకుండా ఆఫ్ చేశారో మరలా మీరు స్టార్ట్ చేయొచ్చు. ఎందుకంటే హైకోర్టు మంచి శుభవార్త క్రైస్తవులందరికీ అందించింది. ప్రియులారా, ఇందులో ఈ మ్యాటర్ అంతా మనం చదువుతున్నప్పుడు చక్కగా క్రైస్తవులకి పాజిటివ్గానే హైకోర్టు స్పందించిందని చెప్పాలి. అలాగని చెప్పి బయట పెద్ద పెద్ద బాక్సులు పెట్టి ఇతరులకు ఇబ్బంది కలిగించడం అనేది కరెక్ట్ అయితే కాదు. సో మన పరిధిలో విశ్వాసులు ఇంటిలోనే ఆ ప్రేయర్ సెల్ ఆఫ్ చేసిన ప్రేయర్ సెల్ మరలా స్టార్ట్ చేసి సో అనేక ఆత్మలు దేవుని కొరకు సంపాదించాలని ఒక దైవజనుడిగా, క్రీస్తు రాయబారిగా కోరుకుంటున్నాను. నిజంగా అనేకుల యొక్క దైవజనుల యొక్క ప్రార్థన, విశ్వాసుల యొక్క ప్రార్థన దేవుడు విని మన ప్రార్థనకి జవాబిచ్చాడు. మన ప్రార్థనకి మంచి ఆన్సర్ దయచేశాడు దేవుడు. కనుక ఆగిపోయిన ప్రేయర్ సెల్లు, ఆగిపోయిన సువార్తలు, ఆగిపోయిన ఆదివారం ఆరాధనలు అక్కడక్కడ మరలా మీరు ప్రారంభించండి. దేవుడే మన పక్షమందు ఉన్నాడు. మనం ఎవరితో యుద్ధం చేయట్లేదు. యెహోషాపాతు అంటున్నాడు, యుద్ధం చేయడం మనకు శక్తి చాలదు ప్రభువా, ఏమి చేయాలో మాకు తోచదు, నీవే మాకు దిక్కని మొరపెట్టినప్పుడు శత్రులందరూ కొట్టుకొని చచ్చారు. యూదావారికి దేవుడు జయమిచ్చాడు. కాబట్టి ఆ హైకోర్టు నుంచి వచ్చినటువంటి ఈ శుభవార్త క్రైస్తవులకు, సేవకులకు ఎంతో ఊరట కలిగిస్తుందని దైవజనుగా నేను భావిస్తున్నాను.